అందరికీ నమస్కారం అండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఇద్దరు వ్యక్తులు విరోధస్తులు ఉన్నారనుకోండి, మాట్లాడుకోరు. మాట్లాడుకోనప్పుడు ఎదురు పడ్డారనుకోండి, ఎవరు మన అన్నాళ్ళు అంటే ఎవరి కాళ్ళు సైలెంట్గా బయటికి వెళ్ళిపోయారనుకోండి, ప్రాబ్లం అనేదే రాదు. ఏమంటారు చెప్పండి? అదే ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఒక రకమైన వ్యంగ్యం మాటలు కానీ కొంతమంది ఉంటారండి. దారంట వెళ్తున్నారనుకోండి, కాండ్రకిచ్చి ఆళ్ళ తిన్నంగా వెళ్ళిన తర్వాత ఉమ్ము ఊస్తారు. అది అవతలోళ్ళు గురించి వీళ్ళకు ఉయ్యకపోయినా అవతలోళ్ళకి నొచ్చుకునేలాగా అవుతుంది. ఎందుకంటే మాట్లాడుకోరు కదా. మాట్లాడుకోనప్పుడు ఒక్క నిమిషం ముందుకెళ్ళాక వేసుకుంటే ప్రాబ్లం ఉండదు. అంటే గొడవలు పెద్దది చేసుకోవాలని కావాలని ఇప్పుడు ఆ మనిషికి విరోధం అనుకోండి, వాళ్ళని చూసి వంకలు పెట్టి తిడతారు కొంతమంది. నేను చాలామందిని చూశానండి అలాగా. ఆ వంకలు పెట్టి తిట్టడంలో వీళ్ళు అన్నారు కదా అని వాళ్ళు ఇంకోసారి వంకలు పెట్టి వాళ్ళు తిడతారు. అక్కడ గొడవ పెద్దదైపోయి రేజ్ అయిపోతూ ఉంటుంది. దాన్ని సర్దుమనే విధంగా చేసుకోరండి. దాన్ని ఏ రకంగా దానికి ఆజ్యం పోసి పెద్దది చేసుకుందామా అనుకుంటారు. అదొక పనిగా పెట్టుకుంటారు. ఎప్పుడైనా సరే ఇద్దరు వ్యక్తులు మాటలు లేని వ్యక్తులు ఉన్నారు అంటే మౌనం చాలా ప్రధానం. మౌనంగా ఉంటే ఏ సమస్య అనేది కూడా రాదు. ఒకవేళ నిజంగా ఏదైనా నొచ్చుకునేలాగా ఉన్నా కానీ తప్పించుకుపోతే ఒకటే మాట, ఒకటే పని. అది భగవంతుడి దృష్టిలోనే మంచి అవుతుంది, ప్రజల దృష్టిలోనూ మంచి అవుతుంది. సీల్తనంగా అవతల వాళ్ళు దెబ్బలాడుతున్నారు, మనల్ని రెచ్చగొడుతున్నారు అనుకోండి, మనం వెళ్ళి కలగజేసుకున్నాం అనుకోండి, గొడవ ఇంకా పెద్దదైపోతుంది. అలాగే కొంతమంది ఉన్నారండి, ఇప్పుడు ఎదురు పడిపోతూ ఉంటారు. ఎదురు పడినప్పుడు సైలెంట్గా పక్కన తప్పించుకుని వచ్చేస్తున్నారు అనుకోండి, వీళ్ళు ఎన్ని సంవత్సరాలు తప్పించుకుని వెళ్ళిపోయినా పర్వాలా, వీళ్ళు ఇటు చూడరు, అటు మాట్లాడరు, సైలెంట్గా వెళ్ళిపోతారు. అంటే ఏంటంటే గర్వం. గర్వం అంటే ఎలాగా, మేము లేకపోతే వాళ్ళు బతకలేరేమో, మాతోటే ఉందేమో అన్న ఫీలింగ్ తోటి కొన్ని సంవత్సరాలు మాట్లాడుతూ మానేస్తారు. మానేసి వాళ్ళకి అవసరం వచ్చింది మాట్లాడాలి. మాట్లాడాలనుకున్నప్పుడు సవ్యంగా వెళ్ళి మాట్లాడితే వాళ్ళు మాట్లాడతారో లేదో తర్వాత సంగతి. కానీ సరిగ్గా వాళ్ళు ఎదురుపడినప్పుడు వీళ్ళతో సైలెంట్గా వాళ్ళు తప్పించుకుని వెళ్ళిపోతుంటే, ఏ మమ్మల్ని చూస్తే అంటుకుపోద్దా, మమ్మల్ని చూస్తే అలా అయిపోద్దా, మమ్మల్ని చూస్తే ఇలా అయిపోద్దా అని సాటవలు పెట్టి మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు యువతల వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఇన్నాళ్ళు దీనికి ఏమీ లేదు ఇప్పుడేమి వచ్చింది అని వీళ్ళకి అనిపిస్తుంది. అది గొడవ పెరుగుతుంది. అంటే సైలెంట్గా ఉంటే అవతల వాళ్ళని కూడా రెచ్చగొట్టి మాట్లాడే విధంగా చేస్తూ ఉంటారు. అది ఎంత తప్పు వాళ్ళకి అర్థం కాదండి. కానీ తోలుమొహాలు రేపొద్దున్న ఎదురు పడుతూ ఉంటాం, ఒకరికొకరు మాట్లాడుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి. ఒకరికొకరు ఎదురుపడినప్పుడు కష్ట సుఖాలు ఏదైనా వచ్చిందనుకోండి, వెళ్ళవలసిన పరిస్థితులు వస్తాయి. కానీ అలా అలా విరక్తి కలిగిందంటే ఇంకా దేనికి వెళ్ళాలని అనిపించదో, వెళ్ళరు కూడా.
అలా కొన్ని కుటుంబాలు విడిపోతున్నాయండి. నా దృష్టిలో ఉన్నాయి, చాలా ఉన్నాయి అలాగా. అలా రెచ్చగొట్టి గొడవలు పెట్టేసిన వాళ్ళు విడిపోతున్నారు. ఆ విడిపోయిన వాళ్ళు ఇంకా కలుసుకోవట్లా. ఇదివరకు అలా కాదండి, పెద్దోళ్ళు ఉండేవారు. తప్పు ఎవరి వైపు ఉంటే వాళ్ళని ఇటు రెండు కేకలు అటు రెండు కేకలు వేసి ఏడుసేరులే అని ఒక పెద్దరకం నిలబెట్టుకుని వాళ్ళు మాట్లాడిన మాటకు ఒక విలువ ఉండేది. ఇప్పుడు విలువ తక్కువ మనుషుల్లాగా అయిపోయి ఏం చేస్తున్నారంటే, మేము గొప్ప, మేము చెప్పినట్టు వాళ్ళేనాలి. ఎందుకంటారండి? వీళ్ళు ఎవరన్నా పెడుతున్నారా పోతున్నారా? ఎవరు తిండి వాళ్ళు తింటున్నారు, ఎవరు బట్టలు కట్టుకుంటున్నారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఒకళ్ళు గొప్ప ఏంటి ఇందులో? అలా బయలుదేరారు. ఇప్పుడు చుట్టరకాల్లో అటువంటి డిస్టర్బెన్స్ ఎక్కువ అయిపోయింది. చాలామంది ఉన్నారండి అలాగా. మీ మా ఇళ్ళల్లో అని కాదండి, ప్రతి చోట ఉన్నారు. ఏమంటారు చెప్పండి? అందుకనే తప్పించుకుని వెళ్ళిపోవటం చాలా ఉత్తమం. మాట్లాడలేదని ఫీల్ అవ్వకూడదండి. మాట్లాడకపోవటం మంచిదనుకోవాలి ఇప్పుడున్న పరిస్థితులను బట్టి. నేను అలా అనుకుంటున్నానండి. మీరేమనుకుంటున్నారు చెప్పండి?